హాయ్ అండి, శ్రీనివాసం నుంచి ఈరోజు మరొక కొత్త రెసిపీ methiparatha. చాలా మెత్తగా పొంగుతూ రావాలంటే ఇలా చేసుకు చూడండి. పిల్లలు పెద్దలు లొట్టలేసుకుంటూ తింటారు ఈ methiparatha, పెరుగుతో కానీ రాయితాతో కానీ. ఇది ఎలా చేశాను అన్నది పూర్తిగా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. చూసారా, విప్పితే లోపల ఎంత బాగా కాలి చాలా బాగా వచ్చిందండి methiparatha. తినడానికి చాలా రుచిగా ఉంది. రుచికి కొంచెం ఈ మెంతులు మెంతికూర చేదుగా చిరుచేదుగా ఉన్నా కూడా ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి. ఈరోజు నేను శ్రీనివాసంలో మావారి కోరిక మీదకి ఈ methiparatha అయితే చేశాను. చాలా పొంగాయి, ఎంత బాగా వచ్చాయంటే తినడానికి పెరుగులో ముంచుకొని తింటే 2 తింటే చాలండి. మాలాంటి పెద్దవాళ్ళకి 2 పరాటాలు తింటే చాలు. ఇప్పుడు నేను మెంతికూరనైతే తీసుకున్నాను, బయట వచ్చింది. ఇది ఆకలి జీర్ణక్రియను మెరుగుపరిచేందుకు సహకరిస్తుంది. మధుమేహం నియంత్రణ, కొలెస్ట్రాల్, రక్తపోటును అదుపులో ఉంచుతుందండి. తల్లిపాలు స్రావం చేయడంలో కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. జుట్టు రాలడం కానీ యూరిక్ యాసిడ్ స్థాయిలని తగ్గిస్తుంది, రక్త స్థాయిలను మెరుగుపరుస్తుంది. నాడీ వ్యవస్థ, పక్షవాతము, మలబద్ధకము, పొత్తి కడుపు నొప్పి మొదలగు వ్యాధుల చికిత్సలో ప్రభావవంతంగా పనిచేస్తుంది. దగ్గు, ఉబ్బసము, ఛాతీ బిగుతు, ఊబకాయం వంటి వ్యాధుల నుండి మనకు ఉపశమనం కలిగిస్తుంది మెంతికూర. వెన్ను నొప్పికి, కీళ్ళ నొప్పులు, కండరాల తిమ్మిరికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. అయితే ఈ మెంతికూర తీసుకొని చక్కగా బాగా కడిగి చిల్లుల తట్టలో వాడబోయిన మట్టి ఉంటుంది. ఇప్పుడు నేను పేస్ట్కి అయితే ఒక 3-4 పచ్చిమిర్చి కారాన్ని బట్టి 3 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్కలు 2 తీసుకున్నాను. ఇది పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. పచ్చిమిర్చి పేస్ట్ తీసుకోండి. ఇప్పుడు నేను బాగా కడిగి 2-3 సార్లు కడగండి. చిల్లుల తట్టలో మట్టి అంతా కిందకు పోతుంది. దీన్ని సన్నగా కట్ చేసుకోండి. చిన్న మెంతి ఉన్నా కూడా బాగానే ఉంటుంది. అయితే ఇలా ఆకుల మెంతి తీసుకుంటే కొంచెం బాగుంటుంది. చిరుచేదు ఆ చిన్న మెంతి అయితే ఇంకా చేదుగా ఉంటుంది. మెంతికూర విత్తనాలు పేస్ట్లా చేసి పెరుగుతో కలిపి మిశ్రమాన్ని తలకు పట్టిస్తే చుండ్రు, జుట్టు రాలడం కూడా తగ్గుతుందండి. అయితే నేను మెంతికూరను చక్కగా చిన్నగా కట్ చేసుకున్నాను. దీన్ని ఏ విధంగా ఎలా ఉపయోగిస్తాను అన్నది వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఒక బౌల్ తీసుకున్నా. బౌల్ తీసుకొని 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. 2 కప్పులు అంటే మన మనుషుల్ని బట్టి ఎంత కావాలి అన్నది తీసుకోండి. గోధుమ పిండి తీసుకున్న తర్వాత దాంట్లోకి తగినంత పసుపు, అలాగే ఉప్పు, తగినంత ఉప్పు కూడా తీసుకోవాలి. ఉప్పు పసుపు తర్వాత కారం తీసుకోండి. పసుపు వేయడం వల్ల మంచి కలర్ వస్తుందండి పరోటాకి. కారం వేసిన తర్వాత ఉప్పు పసుపు కారం వేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం వాము, మనకి కడుపులో చికాకు చేయకుండా వాముని చేతితో చక్కగా నలిపి, ఆ వాము ఎక్కువ వేయక్కర్లేదు, ఒక 2 చిటికెళ్ళు అయితే చాలు. చేతితో నలపండి, ఆ వాసన బయటకు వస్తుంది. వాము వేసి చక్కగా ఉప్పు పసుపు ఈ కారము వాము అన్నీ వేసిన తర్వాత కొంచెం జీలకర్ర పొడి, అలాగే ధనియాల పొడి, కొంచెం మసాలా పొడి, ఇవి ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక కప్పుడు చిన్న కప్పు పెరుగు, అలాగే ఒక 3-4 చెంచాలు నూనె వేసుకోండి. నూనె వేసుకున్న తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఉన్నది కదా, ఆ పేస్ట్ అయితే కలుపుకోండి. తర్వాత ఆ అల్లం వెల్లుల్లి అది కలిపిన తర్వాత మెంతికూర కట్ చేసి పెట్టుకున్నాం, ఈ మెంతికూర కూడా వేసుకోవాలి. వేసుకొని చక్కగా అన్నీ కూడా మొత్తం కలిసేటట్టు తగినంత మీకు అవసరమైనంత నీటితో చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోవాలి. మరీ పలచగా కాదు, మరీ గట్టిగా కాదు. మనం చపాతీ ఒత్తుకోవడానికి ముద్ద ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోండి. కలుపుకొని ఒక 10-15 నిమిషాలు అయితే దాన్ని మూత పెట్టి ఉంచుకోండి. ఉంచితే దానికి కొంచెం సేపు మనకి చపాతీ ఒత్తుకోవడానికి బాగుంటుంది. చూసారా, ఇప్పుడు మనం తగినంత ఎంత కొంచెం కలిపేమో అలాగా మనం నీరు వేసి కలుపుకోవాలి. బాగా మర్దించాలి. అప్పుడు పెరుగు మనం అలాగే నూనె వేసుకున్నాం కాబట్టి మనం చపాతీ ఒత్తేటప్పుడు ఎక్కడ విరగకుండా వస్తుందండి పరోటా. మన ఒంట్లో పైత్యం అధికంగా ఉన్నప్పుడు మెంతి ఆకుల రసానికి ఒక చెంచా తేనె కలిపి తీసుకుంటే త్వరగా తగ్గుతుంది. ఇప్పుడు చేతికి నూనె రాసుకొని ఈ ముద్దను 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం మళ్ళీ చక్కగా కింద పిండి వేసుకొని ఈ కలిపి పెట్టుకుని ఈ ముద్దనైతే మనం చిన్న చిన్న చపాతీ ముద్దల్లాగా చేసుకోవాలి. నాకైతే ఈ ముద్దకి 7 చపాతీ ముద్దలు వచ్చాయండి. బ్రేక్ఫాస్ట్ 2 2 అయితే ఇంకా లంచ్ టైంలో ఒక 2 తిని కొంచెం కర్డ్ రైస్ కానీ లేదు పెరుగు తాగేసినా సరిపోతుంది మా పెద్దవాళ్ళకి. మన దీన్ని బట్టి క్వాంటిటీని మనం తీసుకోవాలి. ఇప్పుడు నేను నానిన తర్వాత దీన్ని తీసుకున్నానండి. తీసుకొని చక్కగా చపాతీ ముద్దల్లాగా మనం చేసుకోవాలి. అలాగే కామెర్లు వచ్చినా కూడా మనం ఈ మెంతాకు రసం దంచి ఆ రసంలో తేనె కలిపి కూడా తాగిస్తారటండి. కామెర్లు, పచ్చ కామెర్లు తగ్గుతాయి. అలాగే నిద్రలేమి సమస్యతో బాధపడేవారు ఈ మెంతాకుల రసాన్ని రాత్రి భోజనానికి ముందు తాగితే చక్కగా నిద్రపడుతుంది అని చెప్తున్నారు నిపుణులు. ఈ మెంతాకు బాగా దంచి ఆ పిప్పుతోనే నిమ్మకాయ పిండి భోజనానికి ముందు తాగితే మనం ఆ రసాన్ని మనం షుగర్ పేషెంట్లకి చాలా బాగా పనిచేస్తుందండి. ఇదొకటి మాత్రం చాలా నిజం. మెంతాకులు దంచి పేస్ట్గా ముఖానికి రాస్తే ముఖంపై ఉన్న మొటిమలు మచ్చలు తగ్గితే చర్మం పొడిబారకుండా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను పిండి వేసి మనం చక్కగా పరోటాలాగైతే ఒత్తుకోవాలి. ఈ నూనె పెరుగు వేయడం వల్ల మనకి పరోటా ఎక్కడా విరగకుండా చక్కగా వస్తుందండి. అవన్నీ ఒత్తుకున్న తర్వాత చక్కగా పెనం వేడి చేసుకొని నెయ్యి వేసి ఈ పరోటాలు ఒత్తుకుంటే అబ్బా ఎంత బాగుంటాయో ఆ టేస్ట్. మనం వేసినవన్నీ మసాలాలన్నీ కూడా ఇది నాని ఈ పిండిలో చాలా మంచి టేస్ట్ వస్తుందండి. 2 తిన్నారంటే బేవమని తేంచచ్చు, అంతలా ఉంటాయి. పెరుగు కానీ రాయితా కానీ, ఎందుకంటే ఉల్లిపాయతో పెరుగు మనం ఈయనంత ఇష్టపడరు. అందుకు ఒకవేళ మీకు ఇష్టమైతే టమాటో కానీ లేకపోతే క్యారెట్ కానీ కీరా కానీ చక్కగా తురిమేసి పెరుగులో వేసుకు తింటే ఇది మనకి ఫుల్ మీల్ కిందే వస్తుంది. ఏదైనా ప్రయాణాలకు వెళ్ళినా కూడా ఇలాంటివి డబ్బాలో చేసి పెట్టుకుంటే మనకి 2-3 రోజులు అయితే మనకి పాడవకుండా కూడా ఉంటాయి.
ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. అలాంటి ఆ మెంతికూరని మనం తినడంలో తప్పులేదు. ఇది పరోటాలు ఈ చలికాలంలో వేడి వేడిగా రకరకాల పరోటాలు చేసుకు తినచ్చు. నేనైతే నా ఛానల్లో ఆలూ పరోటా చేశాను, అలాగే కార్న్ పరోటా కూడా చేశాను. ఈరోజు మావారి కోరిక మీదకి మెంతి పరోటా చేశాను. చాలా బాగా వచ్చాయండి. ఎంత బాగా పొంగాయంటే చూడండి మీరే. నెయ్యి వేసుకొని కాల్చుకు తింటే ఎక్కడికో వెళ్ళిపోతాం. మరి చాలామందికి తెలుసు మెంతి పరోటా, మూలీ పరోటా, ఆలూ పరోటా, క్యాలీఫ్లవర్ పరోటా, ఇలా రకరకాల పరోటాలు ఈ చలికాలానికి ఇంకా ఇంకా బాగుంటాయి తినడానికి. ఇవేంటంటే పెరుగు రాయితాతో కానీ ఆవకాయ, టమాటో పచ్చడి ఇలాంటి వాటితో తినడానికి చాలా బాగా ఇష్టపడతారు ప్రతి ఒక్కరు. ఎందుకంటే ఇది ఉత్తినే కూడా ఏమీ లేకుండా కూడా తినచ్చండి. అందులో అన్నీ కూడా వేసుకున్నాం కాబట్టి మనకి చక్కగా కారానికి కారం ఉంది, అలాగే మసాలా మసాలా ఉంది. చక్కగా పెరుగులో ముంచుకు తింటే శుభ్రంగా జీర్ణం అవుతాయి. వాము కూడా వేసుకున్నాం కదా, చూసారా ఎంత బాగా పొంగిందో, చాలా బాగా పొంగి వచ్చాయండి. ఈవేళ చేసిన ఈ మేతి పరాటాలు చాలా స్మూత్గా కూడా ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చక్కగా మేతి పరాటా చేసుకొని పిల్లలు పెద్దలు ఎంజాయ్ చేయండి. వీడియో చేయడం అంటే అంత ఈజీ కాదండి. వీడియో వెనకాల ప్రతి క్రియేటర్కి చాలా కష్టం ఉంటుంది. ఆ బాధను అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా వీడియోని చివరిదాకా చూడండి. నేను కూడా మీ అందరి వీడియోలు కూడా టైం చూసుకొని ప్రతి ఒక్కరి వీడియోను పూర్తిగా చివరిదాకా చూస్తున్నాను. మానిటైజేషన్ అయిన వాళ్ళది యాడ్స్తో సమేతం చూస్తున్నాను. మీరు కూడా నాకు సహకరించాలని కోరుకుంటున్నాను. యాడ్స్ చూస్తే ఏంటంటే మీకు రెవెన్యూ అయితే వస్తుంది. యాడ్స్ మొత్తం చూడండి. ఒకవేళ వీడియో 2-3 నిమిషాలు చూసినా చాలు. మానిటైజేషన్ అవ్వని వాళ్ళకి యాడ్స్ కాకపోయినా వీడియోని చివరి దాకా చూడడానికి ప్రయత్నం చేయండి. క్రియేటర్ కష్టాలు క్రియేటర్లకే తెలుసండి. ఈరోజు శ్రీనివాసం నుంచి methiparatha చాలా మృదువుగా ఎలా రావాలి అన్నది మీకు చేసి చూపించాను. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.